దిష్టి తీయడానికి ఎన్ని మిరపకాయలు ఎందుకమ్మా? నోట్లో వేసుకుంటే మండవలసిన మిరపకాయలు మార్కెట్లోనే మండిపోతున్నాయి. అయ్యయ్యో అబ్బాయి, అయ్యో అలా కదా అలా కదా అలా కదా, ఇలా వేసి ఇలా వెయ్యి వెయ్యి చెప్తాను వెయ్యి చెప్తాను.
ఏమండి ఏమండి బిడ్డ బిడ్డ మీ బిడ్డ.
అబ్బాయి బిడ్డ లేదు, లడ్డు లేదు. అయ్యి ఇదిగో, ఇది తీసినా ఒకటే, ఒకటి తీసినా ఒకటే. ఇదిగో నీ ఒకటి పెట్టి తీసి.
అవునవును, ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, ఊరు దృష్టి, మీ నాన్న పిసినారు దృష్టి.
అత్తయ్య, తులసి వచ్చింది.
తులసి అమ్మా, మిమ్మల్ని అవమానపరిచినందుకు నన్ను క్షమించండి అమ్మా.
క్షమించవలసినంత తప్పు నువ్వేం చేశావమ్మా? ఇల్లాలిగా మీ అత్తింటి గౌరవాన్ని నిలబెట్టుకున్నావు.
ఇటు పుట్టింటి వారిని కాదనలేక, అటు అత్తింటి వారిని అవునలేక అడకత్తిలో నలిగావి గాని మమ్మల్ని ఎందుకు అవమానించా?
వదినా, నన్నింత త్వరగా నువ్వు క్షమిస్తావని నేను అనుకోలేదు.
ఆడపడుచు మీద అలక, కట్టుకున్న వాడి మీద కినుక అభిమానంతో కూడినవే గాని ద్వేషంతో కాదమ్మా.
అసలు ఎల్లరంతటికీ కారణం నేను. ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు తులసిని ఇంట్లో వదిలేసి వెళ్ళుంటే ఏ గొడవ ఉండేది కాదు.
ఏ గొడవైనా గడప దాటినంత వరకు ఇబ్బంది ఉండదు మోహన్. ఇంతకీ నీ ట్రైనింగ్
అయిపోయింది బావా, పక్క టౌన్లోనే పోస్టింగ్ కూడా వచ్చింది.
చాలా సంతోషం. మరి ఎప్పుడు చేరుతున్నావు?
మీ అందరూ ఆశీస్సులు తీసుకుని రేపే జాయిన్ అవుదాం అనుకుంటున్నాను. తులసిని కూడా తీసుకెళ్తున్నాను.
శభాష్ మోహన్ రావు, శభాష్. నువ్వు ఎస్ఐ అయ్యావని తెలిసి నీ గురించి వెతుక్కుంటూ వస్తున్నానయ్యా. మరీ కాసులే కొడుకు ఇతను కాపీ దాడని తప్ప ఎందుకు పనికిరాడు అనుకునేవాడిని. మొత్తానికి ఒక హిస్టరీ తీసుకొచ్చావు. ఈ ఊరు నుంచి స్వతంత్రం కోసం దెబ్బలాడి జైలుకి వెళ్ళిన హిస్టరీ నాకుంది, పోలీస్ ఆఫీసర్ అయిన హిస్టరీ నీకుంది.
అయితే మళ్ళీ మీరు అరెస్ట్ అవ్వక తప్పదన్నమాట.
అదే బే లేదబ్బాయ్, ఆ రోజుల్లో అంటే ఖద్దరికి కాకి హోరాహోరీగా ఉండేది. ఇప్పుడు ఖద్దరు కాకి కలిసిమెలిసి బాయి బాయిగా బతికేస్తున్నాం. చొక్కా దండ, ఇలాంటి దండలు ఇంకా అనేకం అనేకం వేయించుకోవాలని, అలాంటి పెద్దలకి అండదండలుగా ఉండాలని, ఈ సిరిపురం గ్రామానికి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని నేను ఈ గ్రామ పెద్దగా నిన్ను నేను ఆశీర్వదిస్తున్నాను.
అధ్యక్ష
నాకెందుకండి ఈ దండ?
ఎందుకంటావేటి, ముందరకాళ్ళకి బంధం.
కరెక్ట్ అబ్బాయ్. ఎంతైనా ఈ ఊరికి రాబోయే ఎలక్షన్లో కాబోయే ప్రెసిడెంట్ని, ఆ ఎలక్షన్ రోజు నువ్వు నీ భార్య నాకు ఓట్లు వేసి ఈ గెలిచిన ప్రెసిడెంట్ గారికి చెరువు దండ వేసి రుణం తీర్చుకోండియా.
ఈ శుభ సందర్భంలో తమ చందా?
అబ్బా, పోలీసు వారు అండదండలు ఉంటే చాలు, మళ్ళీ చందా సహకారాలు కూడా అయింది.
రెండు ఓట్లు సంపాదించారుగా, ఇక బోండి.
No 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 no, business is business. వ్యాపారం వేరు, స్నేహం వేరు. అంతగా నీకు కావాలంటే నాకు వచ్చే లాభంలో సగం ఇస్తాను.
<laughs>
గట్ట కొయ్యబారిపోయినేం బిడ్డ, నేను కపాలిని.
జైలు నుంచి ఎప్పుడు వచ్చావు?
అవ్వా, ఎప్పుడో వస్తే నీ కాడికి గిప్పుడు రావడం ఎందుకు బిడ్డ? జైలు నుండి రాగానే మొదటి అడుగు నీ కాడ, రెండో అడుగు నా బిడ్డ కాడ వేయటం అలవాటని తెలుసు కదా మళ్ళా.
మళ్ళీ మూడో అడుగు జైలు.
తప్పనిసరి అయితే గంతే మళ్ళా. జల్దిగా వెళ్ళి నా కూతుర్ని చూసుకోవాలా, నా మామూలు పాడై బిడ్డ.
మామూలు మామూలు మామూలు, ఎన్నాళ్ళు మామూలు?
మనము మన మధ్య రహస్యం చచ్చే వరకు బిడ్డ.
కపాలి.
అంతే మళ్ళా. నెత్తురు కూడు ఒక్కడే కుడకూడదు బిడ్డ, తోడున్నోడికి జర నంజివ్వాల. ఆ
ఇదిగో డబ్బు తీసుకో, మళ్ళీ రాకు.
పుండుకు పుల్లా తప్పదు, నీకు నేను తప్పను. వత్త మళ్ళా. ఆ.